జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో ఏకవింశతి మహాదోషములకు సంబంధించి, అంటే ఈ ముహూర్త సిరీస్ మనం ఒక్కొక్క పాయింట్ నేర్చుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు వచ్చేసి సగ్రహ చంద్ర దోషము అనే విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా మనకైతే ఈ శ్లోకంలో ఋషి ఏం చెప్తున్నారో చూడండి. ఓం శశాంకే గ్రహ సంయుక్తే దోష సగ్రహ సంజ్ఞితః తస్మిన్ సగ్రహ దోషే తు వివాహం నైవ కారయేత్ అని చెప్పేసి, అంటే ఏంటి శశాంకే అంటే చంద్ర భగవానుడు, గ్రహ సంయుక్తే అంటే ఈ చంద్ర భగవానుడు కనుక ఏదైనా ఒక గ్రహముతో కనుక కలిసినట్లయితే దోష సగ్రహ సంజ్ఞిత, అది సగ్రహ చంద్ర దోషము అనేటటువంటి ఒక దోషము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నేను గత వీడియోలోనే చెప్పా కదా, చంద్ర భగవానుడు మనం ముహూర్తం పెట్టేటప్పుడు ఆ ఆ రోజుకున్నటువంటి ప్లానెటరీ పొజిషన్లో చంద్రుడి యొక్క చంద్రుడి యొక్క స్థితి అనేది చాలా బాగుండాలి. ఒకవేళ గనక చంద్రుడు గనక గ్రహములతో కలిసినట్లయితే ఏ గ్రహమైనా సరే, శుభగ్రహం కానివ్వండి పాపగ్రహం కానివ్వండి, దానిని సగ్రహ చంద్రదోషము అని చెప్పేసి చెప్తారు. అయితే తస్మిన్ సగ్రహ దోషేతు వివాహం నైవ కారయేత్. మరి ఇటువంటి సగ్రహ చంద్రదోషం ఉన్నప్పుడు వివాహాది శుభకార్యములు ఆచరించవద్దు అని చెప్పేసి మనకి శాస్త్రములో చెబుతూ ఉన్నారు. అయితే చంద్రుడు శుభగ్రహములతో కలిసినప్పుడు చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని గ్రంథాల్లో చెప్తున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మనం ముహూర్తం పెట్టేటప్పుడు చంద్రుడి యొక్క స్థితిని మనము ఖచ్చితంగా గమనించాలి. సో ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. సర్వేజనా సుఖినో భవంతు. మన యజమాని బాగుండాలి, తద్వారా మనం కూడా బాగుండాలి. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.